దేవునికి మహిమ. ముందు వీడియో పెట్టాను చూడండి. Praise the Lord. కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇది చాలా మంచి విషయాలు, అందరూ తెలుసుకుందాం. తెలుసుకోవడంలో తప్పు లేదు. ప్రతి ఒక్కరూ రక్షించబడాలనే ఆశ, అంతే తప్ప ఏ ఒక్కరూ నేను రక్షించబడ్డాను వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అనుకోవడం కూడా తప్పు. మా జీవితము ఒక దేవుడి బిడ్డలుగా ప్రతి ఒక్కరూ రక్షించబడాలని యథార్థమైన గాథం, అది యథార్థమైన బ్రతుకు. దేవుడు చెప్పిన మాట విని ప్రతి ఒక్కరూ రక్షించబడాలని మేము అందరికీ మంచి మాటలు చెప్పగలుగుతున్నాం. ఈ మంచిని గ్రహించిన వాడు ధన్యుడు. అయితే కొన్ని విషయాలు ఇందాక వీడియో వినండి, ఇందాక వీడియో ఒకటి పెట్టాను, అది కూడా చూడండి. ఈ వీడియో కూడా మీరు ఈ మాటలు విని ప్రతి ఒక్కరు రక్షించబడాలి. అయితే కొంతమంది హిందూ సహోదరులు ఈ కొంతమంది బీజేపీ వారి చేతిలోని, తర్వాత ఆర్ఎస్ఎస్ చేతిలోని, తర్వాత ఏదో భద్రంగి ఏమున్నాయి, జయ బజరంగ్ బలి ఏమున్నాయి, సమ్ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, నాకు అవి తెలియవు. కొంతమంది తిరుగుబాటు స్వభావం గలవారు మీటింగ్స్ పెట్టుకొని ఎలాగైనా యేసు ప్రభు విషయంలో, అంటే 280 కోట్ల మంది జనాలు క్రైస్తవులు ఉన్నారు, అందరి మీద ఎక్కువ ఉన్నారు. ఏంటి వీరిలో ప్రత్యేకత? మనలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా. అయితే ఆయన చేసేది ఒక్కటేరా, మరణాన్ని జయించాడు. అది మనలో ఎవరు కూడా ఎవరైనా చనిపోయి బ్రతికితే మన దేవుళ్ళు కూడా సత్యమైన దేవుళ్ళని నమ్ముకుంటారు అని ఒక ఆలోచనలకు వచ్చిందంట. అయితే ఈ మాటలు విందాం. అంశం ఏమిటంటే వీరి దేవుడు మరణాన్ని జయించాడు. అంశం ఏంటంటే వీరు దేవుడు మరణాన్ని జయించాడు. ఎవరు చెప్తున్నారు? అన్యులు చెప్తున్నారు, అందరికీ తెలుసు. అందుకనే మీకు ప్రపంచంలో సువార్త ప్రకటించినప్పుడు ఎప్పుడైనా ఎవరి దగ్గరికి వెళ్ళి అమ్మా దేవుణ్ణి నమ్ముకుంటున్నామంటే కొంతమంది బాబు నేను నమ్ముకోవటం లేదు అంటున్నారు. కొంతమంది బ్రదర్స్, బ్రదర్ దేవుణ్ణి నమ్ముకున్నారంటే మేము నమ్ముకోవటం లేదు బ్రదర్ అంటున్నారు. అంటే దేవుడు అని అడుగుతున్నాం మనం. వాళ్ళు అనుకోవచ్చు కదా ఏదైనా. అంటే నేననేది ఏంటంటే వాళ్ళు చెప్పు దేవుడు అంటున్నారు కదా, నేను నమ్ముకుంటున్నాను దేవుణ్ణి, వాళ్ళు దేవుడు అనుకున్న వాళ్ళు అనుకున్న దేవుడి పేరు ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, చెప్పరు. దేవుడు యేసు ప్రభు అని తెలుసు కనుక నేను దేవుణ్ణి నమ్ముకోవట్లేదు అంటున్నారు. అంటే ప్రపంచానికి దేవుడు యేసు ప్రభు అని తెలుసు, పరిశుద్ధమైన దేవుడు అని తెలుసు. అయితే క్లియర్గా అంశం ఏంటంటే వీరి దేవుడు మరణాన్ని జయించిన దేవుడు అని కొంతమంది హిందూ సహోదరులు అనుకుంటున్నారని మరి కొండవీటి బాబురావు గారు కొన్ని వీడియోస్లో విన్నాను. అలాగే చాలామంది ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు కూడా వీరి దేవుడు గొప్పవాడు, మరణాన్ని వీళ్ళు చనిపోయారనే కానీ ఖచ్చితంగా వీరు మరణం నుంచి విడుదల ఉన్నదంటే రెండో మరణం లేదంటే వీళ్ళకని తెలుసుకుంటున్నారు, వాళ్ళ గ్రంథాలు కూడా చదువుకుంటున్నారని విన్నాను. వాళ్ళ గ్రంథాలు చదువుతున్నారు, పరిశుద్ధ గ్రంథం కూడా చదువుతున్నారంట. దేవుడికి స్తోత్రం, అందుకు వందనాలు. అయితే నేను కొన్ని విషయాలు కొన్ని మీటింగ్స్లో అనుకుంటున్నారని విన్నాను. వీరి దేవుడు ఎలా చనిపోయి లేచాడో అలాగే మనలో ఎవరైనా చనిపోయి లెగిస్తే అప్పుడు మన దేవుళ్ళు నిజమైన దేవుళ్ళని అనుకున్నారంట. అయితే ఎప్పుడైతే ఆ టాపిక్ అక్కడ వచ్చిందో, అరే నువ్వు చనిపోరా, నువ్వు చనిపోయి లెగరా అని ఒకడు అన్నాడంట. ఒకడు అన్నాడంట ఇంకోటి దగ్గరికి వచ్చి, అరే నువ్వు చనిపోయి లెగరా, మన దేవుళ్ళు కూడా మరణాన్ని చనిపోయిన వారిని లేపే దేవుళ్ళు అని తెలుసుకుంటారు అని అంటే ఒకరు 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 జారుకున్నారు. ఈరోజు చాలామంది సహోదరులకి నేను చెప్పేది ఏంటంటే, బ్రదర్, మనుషుడు చనిపోయిన వాడిని లెగు అంటే లెగిసిపోడు. అలాగే దేవుడికి మరణం ఉండదు, అది గుర్తుంచుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కొంతమంది మతోన్మాదులు స్వభావాలతో ఉన్న వారికి నేను చెప్పింది ఏంటంటే, మనుషులు చనిపోగానే లేపేవాడు, లే సమాధి నుంచి బయటికి రా అని దేవుడు ఒక్కడే చెప్పగలడు. అర్థమైందా? అలాగని దేవుడు అనేవాడికి మరణమే లేదు, అది గుర్తుంచుకోండి. మీ గ్రంథాలు చదవండి, పరిశుద్ధ గ్రంథం చదవండి, తెలుసుకోండి. మనుషులు చనిపోయాక మరలా లేపగలిగేవాడు ఒక్కడే, ఆయనే దేవుడు. దేవుడికి మరణం లేదు కనుక ఆయన్ని సిలువ మరణం, సిలువకు అప్పజెప్పి చంపించిన మూడో దినము లేసిన సజీవుడని ప్రపంచమంతా ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకున్న కొన్ని దేశాలు, కోట్ల జనాలు, 280 కోట్ల జనాలు యేసు ప్రభువు నమ్ముకొని ఉన్నారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన పరిశుద్ధమైన దేవుడు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకోండి. ఏ దేవుడు మరణాన్ని జయించాడు తెలుసుకొని, ఏ దేవుడు మనిషిని బ్రతికించే దేవుడుగా ఉన్నాడు అని తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అయితే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మీరు తెలుసుకొని ఏ దేవుడు మరణాన్ని జయించి బయటకు వచ్చాడో, ఏ దేవుడు చనిపోయిన వారిని బ్రతికిస్తున్నాడు అన్నది మీరు తెలుసుకొని మారు మనసు పొందుకుంటే మీరు అందరూ రక్షించబడతారు. దేవుడి స్తోత్రం. తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా, ఏ ఒక్కరు కూడా నశించిపోవడానికి వీల్లేదు. దేవుడు అదే అన్నాడు, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకోవాలి. అందుకే దేవుడు మాత్రమే మరణాన్ని జయించగలవాడని, దేవుడు మాత్రమే మరలా ఆ మనిషి చనిపోయిన తర్వాత బ్రతికించేవాడని మీరు కానీ తెలుసుకుంటే that is Jesus అని మీరు కూడా ఒకరోజు సాక్ష్యం చెప్తారు. కొన్ని విషయాలు నేను బైబిల్ గ్రంథంలో మీకు చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. మనుషుడు చనిపోయి తర్వాత మరలా ఎవ్వరు బ్రతకడం అసాధ్యం. అయితే ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, ప్రసంగి అధ్యాయంలో 9వ అధ్యాయము, బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీయూ ఎరుగురు, వారి పేరు మరువబడి ఉన్నది, వారికి ఇక ఏ లాభము కలుగదు, వారికి ప్రేమించరు, పగపెట్టుకున్న వారు ఉండరు, అసూయపడేవారు ఉండరు, సూర్య కిందన జరుగు వాటిలో దేని అందును వారికి ఇక ఎప్పటికీ వంతు లేదు. ఖచ్చితంగా చనిపోయిన వాడికి ఇంకా అవకాశం లేదు బ్రతకడానికి, దేవుడు మాత్రమే బ్రతికించాలి. అలాంటి వీడియోస్ సోషల్ మీడియాలో ఉన్నాయి చూడండి. చాలామంది చనిపోయి బ్రతికి మేము పరలోక రాజ్యం చూసాము, సర్వాధికారిని చూసాము, దగ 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 మెరిసిపోతున్నాడు, వెలుగులా మెరిసిపోతున్నాడు అంటే మీరు చదువుకోవచ్చు. యోహాను సువార్త 3వ అధ్యాయం చదువుకోవచ్చు, 16వ వచనం 19 నుంచి 21 వచనాలు చదువుకోవచ్చు. ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. యోహాను సువార్త 12వ అధ్యాయము 45, 46 వచనంలో కూడా చదువుకోండి. నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు ఎన్నడూ చీకట్లో ఉండరు, ఈ లోకానికి వెలుగునై ఉన్నాను అన్నాడు దేవుడు. స్తోత్రం. వెలుగై వచ్చాడు ఆయన. అయితే కొన్ని విషయాలు మీతో పంచుకుంటున్నాను. చనిపోయిన వాడికి వాట లేదు, వాడు బ్రతకడం. దేవుడు ఒకడే బ్రతికించగలడు, అది గుర్తుంచుకోండి. అయితే ప్రసంగిలో కూడా మనం చూస్తే, ప్రసంగిలో మనిషి పుట్టాక చనిపోతాడు అంతే, అదే జీవితం, మధ్యలో ఒక యాత్ర. మంచివాడిగా ఉన్నవాడే పరలోకానికి పోతాడు. అయితే ప్రసంగిలో 12వ అధ్యాయం 7వ వచనంలో, మొన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయుడు పుట్టుక ఆదికాండం 2:7లో. మరలా నరుడు చనిపోతాడంట, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్దని ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే కొలస్సీలు అధ్యాయం చూస్తే కొలస్సీలు పేజీ నెంబరు 183వ పేజీ నెంబరు, కొలస్సీలు 3వ అధ్యాయంలో 3, 4 వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అన్నాడు.
వెళ్తాడు, దాస్తాడు. ఒకరోజు ఉంటా తీర్పు మంచివాడికి చెడ్డవాడికి. ఆ కింద వచనం చదువుదాం చూడండి. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. హల్లెలూయా. దేవుడు బిడ్డలకి మాత్రమే మహిమ, అది పరలోక రాజ్యానికి చేరే భాగ్యం ఉందని ఇక్కడ చెప్పేస్తున్నాడు. అయితే ఇంకా 2-3 విషయాలు మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఎఫెసీయుల అధ్యాయం అక్కడే చూడండి. ఎఫెసీయుల అధ్యాయము అక్కడే మీరు 2వ అధ్యాయంలో ఒక మాట ఉంది. మొట్టమొదటి వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలిక దేవుని పోలిక నడుచుకొనుడి అని ఉంది. అయితే ఇక్కడ నేను ఇంకో మాట ఏంటంటే 5వ వచనం చదువుతున్నాను, 2వ వచనం చదువుతున్నాను. ఎఫెసీయుల రెండో అధ్యాయంలో మొట్టమొదటి వచనం, మీరు అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఈ బ్రతికించును అనే మాట ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. బ్రతికించును అనే మాట ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. బ్రతికించే దేవుడు ఆయన, బ్రతికించే దేవుడు అయినా నిన్ను నన్ను నరకానికి అప్పచెప్పేవాడు కాదు. మంచివారిగా బ్రతికిన ప్రతి ఒక్కరిని బ్రతికిస్తాడు. దేవుడి మీద తిరగబడిన ప్రతి ఒక్కరికి లెక్క అడుగుతాడు. ఎడం పక్కన సాతాను గడికి ఉంచాడంట. అది తర్వాత చదువుకోండి బైబిల్ గ్రంథంలో, మత్తయి సువార్త 25 అధ్యాయం 41 చదువుకోండి. దేవుడి మీద తిరగబడిన ప్రతి ఒక్కడు శపించబడతారు. సాతాను బట్టే శపించబడతారు. వాడితో పాటు నిత్యాగ్నికి వెళ్తానుంది. దేవుడు బిడ్డలు పరలోకానికి వెళ్తారని అదే మత్తయి సువార్త 25 అధ్యాయం 34 చదువుకోండి. అయితే ఇక్కడ ఎఫెసీయుల అధ్యాయంలో మీకు చదివాను, బ్రతికించును అనే మాట మొట్టమొదటి వచనం చదివాను. మరి రెండో వచనం మీరు చూస్తే అక్కడ ఎఫెసీయుల అధ్యాయంలో మనం చూడగలిగితే 4, 5 వచనాలు చదువుతున్నాను చూడండి. అయినను దేవుడు కరుణా సంపూర్ణుడై యుండియు మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇది ఆయన ప్రేమే నిన్ను నన్ను రక్షిస్తున్నాడు, నిన్ను నన్ను బ్రతికించే దేవుడు. స్వయంగా ఆయన ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి స్వయంగా చూపించాడు, కొంతమందిని చూపించాడు. నెంబర్ 1, ఆయన కోసం నువ్వు తెలుసుకోవాలి. మత్తయి సువార్త చూడండి, ఆయన కోసం తెలుసుకోవాలి. ఆయన ఎవరు? మనిషిగా నువ్వు చూడక, ఆయన దేవుడు. శిలువ మరణం పొంది లేచిన తర్వాత ఆయన ఏమంటున్నారు చూడండి. ఆయన ఒక దేవదూత సాక్ష్యం ఇస్తుంది. 28వ అధ్యాయము మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 5, 6 వచనాల్లో దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. ముందే చెప్పాడు.
ఈ మందిరాన్ని కూలదీయండి, 3 దినాల్లో కడతానన్నాడు. అసలైన మందిరం ఇది. ఇది గమనించండి, ఇది ఈ దేవాలయం, అసలైన మందిరం ఈ దేవాలయం అని మొదటి కొరింథీయులు మరి 3వ అధ్యాయము 16 నుంచి చదువుకోవచ్చు. అర్థమైందండి? అలాగే మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 19, 20 వచనం చదువుకోవచ్చు. ఇది ఆలయం. ఈ ఆలయంని మనం పాడు చేయకూడదు. అయితే కొన్ని మాటలు అక్కడ ఉన్నాయి, చూద్దాం. మత్తయి సువార్తలో మరి 5, 6 వచనాలు చదివాను. ఆయన మరణాన్ని జయించిన తర్వాత ఆయన ఏం చెప్పాడు చూడండి. 18వ వచనం నుంచి చదువుతున్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18, 19, 20 వచనం చదువుతున్నాను చూడండి. అయితే యేసు, విన్నారా? యేసే చెప్తున్నాడు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొన వలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్టిజం ఇచ్చి వారికి ఏం చెప్పాడంటే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎంత మంచిగా బ్రతకమన్నాడో అది కూడా సింపుల్గా మీకు ఒక మాట చెప్పేస్తున్నాను. సింపుల్గా ఒక మాట అంటే ఏంటి అంటే, దేవుడి బిడ్డలు ఎవరికి మనం అన్యాయం చేయడానికి వీల్లేదు. చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ పత్రికలో చూడండి. యోహాను రాసిన 3వ పత్రికలో మొట్టమొదటి అధ్యాయం ఒకటే అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో 11వ వచనం, ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూచినవాడు కాడు. ప్రతి ఒక్కరికి బాప్టిజం ఇచ్చి ప్రతి సేవకుడు కూడా వాళ్ళకి చెప్పండి, ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో ప్రతి విషయంలో వాళ్ళకి చెప్పండి. మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాను కనుక ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయొద్దు, ప్రతి ఒక్కరికి మేలు చేయండి. కులాన్ని చూడొద్దు, మతాన్ని చూడొద్దు, అందరూ ఒకటే, అందరిలో ఉన్నాను నేను, అందరికీ ప్రభునై ఉన్నాను. అపోస్తులు 10:36 ప్రకారం అందరిలో ఉన్నాను అని ఎఫెసీయులు 4వ అధ్యాయం 6వ వచనం ప్రకారం. అదే ఎఫెసీయులు 4వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి 6 వచనాలు చదివితే ఒక్కడే దేవుడిని, అందరిలో ఉన్నానని చెప్పాడు దేవుడు. పౌలు గారు ఆ సంఘానికి వివరించారు. మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఒక దినం బాధపడతారు, సాతానుతో పాటు యాతన పడతారు. దయచేసి తెలుసుకోండి. అయితే వాళ్ళు అనుకున్నారు మీటింగ్స్ పెట్టుకొని, అరే యేసుప్రభు మరణాన్ని జయించాడు కనుక వాళ్ళందరినీ నమ్ముతున్నారా, మనం కూడా ఎవరైనా చనిపోయి లేయిద్దాం అనేటప్పుడు అందరూ పారిపోయారు. అసాధ్యము. ఒక్క దేవుడికి మాత్రమే మరణం ఉండదు. చనిపోయిన వారిని బ్రతికించే అధికారం దేవుడికి మాత్రమే ఉంటుంది. ఇది తెలుసుకోండి. ఈ పరిశుద్ధ గ్రంథం చదువుకోండి. అలాగే కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. యోహాను సువార్త మీరు చూస్తే, యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో ఇక్కడ ఒక మంచి మాట ఉంది, మీరు చదవండి. యోహాను సువార్తలో 11వ అధ్యాయము 25, 26 వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఇది గుర్తుంచుకోండి, ఎన్నటికీ చనిపోవడానికి రుజువు ఇచ్చాడు అక్కడ. లాజరు విషయంలో రుజువు ఇచ్చాడు. అది 39 నుంచి 40 వచనాలు, 2 వచనాలు, అలాగే 43, 44 వచనాలు కూడా చదువుతున్నాను. అదే యోహాను సువార్త 11వ అధ్యాయం 39, 40 వచనాలు చదువుతున్నాను. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్తా, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల, ఈరోజు నీవు కూడా ఈ వీడియో చూస్తున్న నీవు నమ్మితే నువ్వు చనిపోయినా బ్రతుకుతావు, నిత్యాగ్ని తప్పించబడతావు, పరలోక రాజ్యానికి వెళతావు. ఇది వాస్తవం. ఎక్కడున్నా సరే ఈ వాక్యం వింటున్న నీవు నమ్మితే చాలు, నీకు ఈ భౌతికంగా ఒక మరణం ఉంటుంది, రెండో మరణం ఉండదు. ఎవరైతే నమ్మరో వారికి రెండో మరణం ఉందని ప్రకటనా గ్రంథంలో 20 అధ్యాయంలో 14, 15 చదువుకోండి. ప్రకటనా గ్రంథంలో 21 అధ్యాయం 8వ వచనం చదువుకోండి. రెండో మరణం తప్పించుకోలేరు వాళ్ళు. ఇక్కడ చూడండి, అయితే 40వ వచనం చదువుతున్నాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతివని నేను నీతో చెప్పలేదా అని ఆమెను అడిగెను. 43వ వచనం. ఆయన అలాగనే చెప్పి, లాజర్ బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకును రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు ఇప్పి పోనీయుడని వారితో చెప్పెను. ఈరోజు చాలామంది మీకు తెలుసా, ఈ లోకంలో సాతానుగాడు ఈ లోకంలో కట్లేసేసాడు, కనికట్లు. దేవుడు కాదురా నేనే దేవుణ్ణని కొన్ని కొన్ని నిరూపించి ఈ యొక్క భూలోకంలో కొన్ని చూపించేసి మీ మనోనేత్రాలని, మీ చెవుల్ని మందం చేసేసి కట్లేసేసి వాడి దారిలో నడిపిస్తున్నాడు. ఆ దారి చాలా ప్రమాదము. అది ఒక దినము నిత్యాగ్ని తీసుకెళ్ళిపోద్ది. దేవుడు దారి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అనే మార్గములో మాత్రమే దేవుడు నిన్ను బ్రతికించగలడు. ఆ మార్గంలో ఎటువంటి పాపము లేదు, ఆ సత్యములో ఎటువంటి అబద్ధము లేదు. ఆయన నిత్యజీవం ఇచ్చేవాడు, నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. లూకా 19:10 ప్రకారం నువ్వు నశించిపోకూడదని.
నేను నశించిపోకూడదని ఆయన వచ్చాడు. ఇక్కడ చెప్తున్నాడు చూసారా, లాజార్ బయటికి రా అనగానే వచ్చాడు. వారి కట్లు విప్పండి అన్నాడు. ఈరోజు మీ కట్లు దేవుడు విప్పుతున్నాడు. నిజమైన దేవుడు అని తెలుసుకోగలుగుతున్నారు ఈ వీడియో చూసి. చదవండి గ్రంథాలు, చదవండి. హల్లెలూయా. అందుకు కొన్ని విషయాలు గబగబా మీరు చదువుకోవచ్చు. అందుకే సాతానికి సంబంధించిన వారంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 66 చూసుకోండి. ఆయన్ని వెంబడించిన వారు దేవుడి కోసం కొన్ని మాటలు తెలియక ఈ లోకములో స్వబుద్ధిని ఆధారం చేసుకొని మరలా దేవుణ్ణి విడిచిపెట్టి పారిపోయారంటే 666 అక్కడ చూసుకోండి మా ఉంటుందా. యోహాను సువార్త 6వ అధ్యాయము 66వ వచనము చదువుకోండి. తర్వాత మీరు అది 3 ఆరులు వస్తున్నాయి. 3 ఆరులు అంటే సాతానికి సంబంధించిన వారు మాత్రమే దేవుడితో ఉండలేరు, పారిపోయారు. తర్వాత 67 అధ్యాయంలో మీరు చూస్తే యేసు అక్కడ చూడండి క్లియర్గా పేతురు ఏమంటున్నాడు చూడండి. అక్కడ యోహాను సువార్త 6వ అధ్యాయంలో 67 నుంచి చదువుతున్నాను చూడండి. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళవలనని ఉన్నారా అని 12 మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడు అని. చూసారా, మనుషులు దేవుని భక్తితో ఉంటే ఆయన దేవుడని తెలుస్తుంది. భక్తి ఇక్కడ ఉండాలి, హృదయశుద్ధి ఉంటే ప్రతి ఒక్కరికి యేసు ప్రభు దేవుడని తెలుసుకుంటారు. నీవే దేవుని పరిశుద్ధుడివని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. నీవే దేవుడివి. హల్లెలూయా. ఇది ఎవరైతే విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణ కలిగి ఉంటారో వారికి మాత్రమే ఆయన దేవుడిగా కనిపిస్తాడు. ఎవరైతే ఈ 666లో దేవుడు మాటలు వింటూ ఉంటారు, మరలా పారిపోతూ ఉంటారు. సాతానికి సంబంధించిన ముద్ర అది. ప్రకటన గ్రంథంలో ఉంది, తర్వాత చదువుకోండి. ఈ 66 ముద్ర, 666 ముద్ర సాతానికి సంబంధించిన ముద్ర. వాడి మాటలు విన్నవారు మాత్రమే దేవుడితో వినరు, ఉండరు, పారిపోతారు వాళ్ళు. భయము అలాగే లోకములో ఆశలు, లోకములో ఆశలు. దేవుడితో ఉండడానికి ఎందుకు భయం అంటే దేవుడు చెప్తాడు, తాగకూడదు, సిగరెట్ కాల్చకూడదు, పవిత్రంగా బ్రతకాలి, తల్లిదండ్రులు ప్రేమించు, కట్టుకున్న భార్యను ప్రేమించు, భర్తను ప్రేమించు, పిల్లలను జాగ్రత్త చూడు, ఇరుగు పొరుగు వారితో కులమతాలు లేకుండా జాగ్రత్తగా మాట్లాడు, మంచిగా బ్రతుకు, ఈ లోకాశలతో బ్రతకద్దు, ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతుకు అంటాడు. అవి ఇష్టం లేదు చాలామందికి జనాలకి. లాక్కోవాలి, పీక్కోవాలి, తాగాలి, తందనాలు వేయాలి, ఎంజాయ్ చేయాలి, రాత్రింబగలు ఇష్టానుసారంగా పాపంలో పరిగెట్టాలి. పాపం వల్ల వచ్చేది మరణం, అది రెండో మరణం వాళ్ళకి తెలియదు. రోమపత్రికలో ఉంది, 6:23లో చదువుకోండి. యెహెజ్కేలు 18 అధ్యాయం 4వ వచనం చదువుకోండి. అందరూ నా వశంలో ఉన్నారు, పాపం చేసిన వాడికి మాత్రమే మరణం, ఆ మరణం రెండో మరణం ఉంటుందని ప్రకటన గ్రంథం చెప్తుంది. స్తోత్రం. మరి ఇంకో రెండు మాటలు చదువుకోండి. కీర్తనలు 65:2లో ఖచ్చితంగా అందరూ ఆయన దగ్గర, సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారని మాట ఉన్నది. దేవుడికి స్తోత్రం.
సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారు. ఎంతమంది దేవుడు సువార్త అడ్డగించాలనుకున్న ప్లాన్లు చేసిన సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో, దేవుడు సువార్తను ఆపడం అంత కష్టం, దేవుడు మాట ఆపడం అంత కష్టం. దేవుడి దగ్గరికి రాకంట యావడు ఆటంకం చేయలేడు, సాతాను కూడా ఆటంకం చేయలేడు. దేవుని హృదయంతో కానీ, దేవుని ఆత్మతో కానీ, విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణతో యేసు ప్రభు ఉన్నాడని నువ్వు బయలుదేరుతుంటే చాలు, నీ చుట్టూ అగ్ని వచ్చేస్తుంది, ఎవడు నిన్నేం చేయలేడు. ఇక్కడ అంటాడు చూడండి, కీర్తనలో 65 అధ్యాయం 2వ వచనం, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. 66వ అధ్యాయంలో కూడా, కీర్తనలు 66వ అధ్యాయంలో మరి చూడండి, 4వ వచనం 5వ వచనం నేను చదువుతున్నాను చూడండి. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టే నిన్ను కీర్తించును. దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములు చూడగా ఆయన భీకారుడై ఉండెను. బలమైన దేవుడు, భయంకరుడు, ప్రేమించేవాడు, ఆదరించేవాడు. తప్పు చేస్తే నిత్యాగ్ని తప్పదు. దేహాన్ని ఆత్మను నరకములో వేసేవాడని నువ్వు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా రెండు వచనాలు, 7వ వచనం చదువుకోండి. 7వ వచనం కూడా ఉన్నది. 7వ వచనంలో కూడా చూడండి, ఇక్కడ మంచి మాట ఉంది. 7వ వచనంలో ఆయన తన పరాక్రమముల వలన నిత్యము ఏలుచుండును, అన్యజనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. అన్యజనుల మీద దృష్టి ఉంచాడు. ఎందుకంటే మార్కు సువార్త 11:17 చదివితే అన్యజనులకి నా మందిరము అయి ఉన్నది అన్నాడు. అన్యజనుల కొరకే నా మందిరం అంటున్నాడు. అలాగే రోమాపత్రికలో 3వ అధ్యాయము 29 చదువుకోండి. యూదులకి దేవుణ్ణి, యూదులకు ఒక్కడికే దేవుణ్ణి, అన్యజనులకు కూడా నేను దేవుణ్ణి అంటున్నాడు దేవుడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ఆయనే దేవుడు, మరణాన్ని తప్పించే దేవుడుగా ఉన్నాడు. కీర్తనలు మీరు చదువుకోవచ్చు. 68వ కీర్తనలో చూడండి, 20వ వచనం, మరణాన్ని తప్పించే దేవుడు, నిత్యాగ్ని తప్పించే దేవుడు, పరలోకరాజ్యం ఇచ్చే దేవుడు నువ్వు తెలుసుకుంటే. కీర్తనలు 68వ కీర్తన 20వ వచనం, దేవుడు మా పక్షమున చూడండి, మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా సొమ్ము. మరణం తప్పించేవాడు దేవుడు ఒక్కడే. కీర్తనలో 121వ కీర్తన కూడా చదవండి. మరి 7వ వచనంలో క్లియర్గా ఉన్నది, ఆయన నిన్ను కాపాడేవాడు, మరణము నుంచి నిన్ను కాపాడేవాడు. ఇది తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారు. ఎన్ని రకాలుగా ఎంతమంది ఎన్ని రకాలుగా కుట్రలు పన్నినా, ఎన్ని రకాలుగా ఎంతమంది ఎన్ని రకాలుగా దేవుడిపై ప్లాన్లు చేసిన మీ ప్లాన్లన్నీ నట్టేట మునిగిపోతాయి. చెప్పాను కదా, సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో దేవుడు సువార్త ఆపడం అంతే కష్టం. నువ్వు తెలుసుకుంటే నువ్వు ధన్యుడు, రక్షించబడతావు, నిత్యాగ్ని తప్పించబడతావు, పరలోకానికి వెళతావు. ఇప్పుడే నీకు రక్షణ భాగ్యం వచ్చింది కనుక దయచేసి రక్షణ తీసుకో. రక్షణ తీసుకొని దేవుడి కొరకు బ్రతుకు, మారు మనసు పొందుకో. ఫిలిప్స్ 2:5 ప్రకారము, మార్కు సువార్త 16:16 ప్రకారం నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధి ఉన్నది. దయచేసి ఆ శిక్షకు నువ్వు వెళ్ళిపోకుండా నిన్ను రక్షించేవాడు లాజరుని బ్రతికించాడు, క్లియర్గా చూపించాడు. ఆయన బ్రతికి వచ్చాడు, ఆయన బ్రతికి దేవుడికి మరణం లేదని చూపించాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, సజీవుడు. అలాగే ఆ సజీవుడిని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా మరణానికి బయటికి రా లాజర్ అనగానే బయటకు వచ్చారు. అలాగే నరకాన్ని తప్పించే దేవుడిగా, పరలోకరాజ్యం ఇచ్చే దేవుడిగా, హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూచెదరని మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం చెప్తుంది. ప్రతి ఒక్కరూ మీరు శుద్ధితో దేవుణ్ణి చూడండి. భూమి మీద బతుకున్నంత వరకు ఆయన రక్షణతో నింపబడి మంచి మాటలు అందరికీ చెప్పే జీవితం. మంచి మాటలు మీరు అడ్డొద్దు, మంచి మాటలు మీరు కూడా చెప్పండి. ప్రజలు ఎంతో మంది నశించిపోతున్నారు, వారి దగ్గరికి వెళ్ళండి, వారందరికీ మంచి చెప్పండి. ప్రతి ఒక్కరూ మనవాళ్లే, ఎటువంటి కులం చూడొద్దు, అందరూ మనవాళ్లే, అందరూ మానవులే, అందరూ నరులే. దేవుడు సృష్టించిన జనాంగం మనం. Praise the Lord. God bless you all.